సమాజ సేవలో ముందుండే లయన్స్ క్లబ్ తాండూరు యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ వేడుకలను తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను ఆదివారం పట్టణంలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో క్లబ్ అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. క్లబ్ ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన వేడుకలకు Tandur M L A Manohar Reddy, club district governor D Koteswararao ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ గోల్డెన్ జూబ్లీలో వికలాంగులకు ఉచిత ట్రైసైకిల్ పంపిణీ, అదేవిధంగా బస్తీ దవాఖానకు ఫర్నిచర్ను ముఖ్య అతిథిగా చేతుల మీదుగా క్లబ్ నిర్వాహకులు అందజేశారు. అలాగే యాభై సంవత్సరాల పాటు క్లబ్ బాధ్యతలు నిర్వహించిన అధ్యక్ష కార్యదర్శులకు ఘనంగా సన్మానించి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు వారు గత యాభై సంవత్సరాల నుంచి పేద మధ్యతరగతి ప్రజలకు అందిస్తున్న సేవలు మరవలేనివని కొనియాడారు. ప్రస్తుత కాలంలో కూడా లయన్స్ క్లబ్ అందిస్తున్న సేవలకు తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. క్లబ్ అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ చిన్న వయసులోనే సమాజంలో సేవ చేయాలనే తపన ఉన్న నన్ను గుర్తించి క్లబ్ సభ్యులు తోడ్పాటందించి ఈ స్థాయికి తీసుకురావడం జరిగిందన్నారు. క్లబ్ నందు కోశాధికారిగా, కార్యదర్శిగా, అధ్యక్షులుగా విధులు నిర్వహించడం జరిగిందని అన్నారు. యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ నా అధ్యక్షతన జరుపుకోవడం జీవితంలో తీపి గుర్తని అన్నారు. సమాజంలో సేవ చేసే భాగ్యం కల్పించిన క్లబ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సమావేశం అనంతరం క్లబ్కు తోడ్పాటు అందించిన వారందరికీ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మరోవైపు యాభై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో క్లబ్కు ఆర్థికంగా సహకారం తోడ్పాటు అందించిన ప్రస్తుత జీవితంలో ఉన్న తాటికొండ ప్రభాకర్ గుప్తాకు క్లబ్ నిర్వాహకులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో అతిథులు first district governor Mahendra Kumar Reddy, second vice డిస్టిక్లో ఉన్న Suresh, region chairman Ashok Yadav, charter member Prabhakar Gupta, zone chairman Hedrami Basavappa, programme committee chairman Ramesh Chandrapani, programme co committee chairman Nalla Damodar మరియు క్లబ్ కార్యదర్శి వీరప్రసాద్, కోశాధికారి అజద్ అలీ, సభ్యులు రాజ్గోపాల్ సాడా తదితరులు ఉన్నారు.
Ladies and gentlemen, now the chief guest of today's auditorium, he will, he is there and downstairs. As soon as he comes in the auditorium, we will be escorting him ceremoniously onto the dais. Children, Degree College. Some of the prominent ex-men are also sitting, and I would be calling their name.
We, we wholeheartedly welcome.
Convert కావాలన్నా కానీ ఇక్కడనే మన మున్సిపల్ ద్వారానే మనం అందరం కూడా కూర్చుని ఒక మీటింగ్ పెట్టుకొని ఆ ప్రపోజల్స్ పంపిస్తే నేను గౌరవ సీఎం గారితో అవన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండేటువంటి ఆ ఏరియాలు చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యే గారిని తీసుకొని చేపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, లయన్స్ క్లబ్ క్లబ్ వాళ్ళు ఇంకా ఈ డెవలప్మెంట్ లో ఖచ్చితంగా ముందుండాలా, ఖచ్చితంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు తాండూరు అభివృద్ధికి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ కోరుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉత్తమ సేవారత్న అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు ఒకటి నాకు సరిపోవట్లేదు, ఎందుకంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, సమాజంలో ఇంకా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు నాకు పెద్దల ఆశీర్వాదంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. Lions Club of Tandur nineteen seventy ఫోర్లో ప్రారంభించడం, సెవెంటీ సిక్స్లో ప్రారంభించడం జరిగింది. దానికి మొదటి అధ్యక్షుడిగా బొగ్గప్ప గారు, అనివార్య కారణాల వల్ల వారు త్రీ ఫోర్ మంత్స్ చేసి కుమార్ గారు వారు ఈ క్లబ్ని ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అందరినీ ముందుకు సాగుతూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది లయన్స్ క్లబ్ ద్వారా. తర్వాత కోట్రిక వెంకటయ్య గారు, వారు కూడా వన్ ఆఫ్ the legendary. ఎందుకంటే ఇంతమంది కూడితేనే ఈరోజు యాభై సంవత్సరాలు తాండూరులో క్లబ్ నిలవగలిగిందని చెప్పడానికి ఒక ఆదర్శం. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు ఒక ముఖ్య ఉద్దేశం I vision. ఎంతో మంది.
ఆల్రెడీ అరవై ఐదు మంది దాకా ఆల్రెడీ మెంబర్స్ ఉన్నారు.
ఉమెన్స్ కూడా ఉమెన్స్ కూడా జాయిన్ చేసుకుంటే ప్రెసిడెంట్ గారు ఈ సంవత్సరం మీకు ఇప్పటి నుంచి డిస్ట్రిక్ట్ వారిని కూడా ఈ సంవత్సరం మీ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా అరవై ఆరు మంది ఉన్నారు. హండ్రెడ్ చేస్తే బాగుంటుంది మీ మెంబర్షిప్ని. చక్కగా హండ్రెడ్ చేస్తే మా- మా హండ్రెడ్ వరకు కూడా మా జిల్లా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మీకు. ఎవరు కూడా డిస్ట్రిక్ట్ డ్యూస్ కట్టడం అవసరం లేదు. మీరు అటెండెన్స్ కట్టుకోండి, హండ్రెడ్ చేసుకోండి. చక్కగా గోల్డ్ సందర్భంగా హండ్రెడ్ హండ్రెడ్ మన ఇంట్లో మల్టిపుల్లో ఇంటర్నేషనల్ కూడా మీకు అవార్డు ఉంటాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.